హలో అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజైతే మరి కొత్త డూప్లెక్స్ హౌస్తో మీ ముందుకు వచ్చాను ఫ్రెండ్స్. అది మొత్తం మీరు హౌస్ చూడండి. ఇది నార్త్ ఫేసింగ్ అండి. ఇది అవుట్లుక్ అండి. మెయిన్ డోర్ అయితే మనకు టేక్ వుడ్ అయితే ప్రొవైడ్ చేశారనమాట. కింద ఎలా అంటే ఫ్రెండ్స్, హాలు, దేవుడి గది, కిచెను, ఒక బెడ్రూము, టీవీ యూనిట్ అయితే ఇచ్చారండి. ఆ ఫినిషింగ్ చూసారా ఎంత బాగుందో కదా. కంప్లీట్ రెడీ టు మూవ్ అండి. చిన్న వర్క్ కూడా లేదన్నమాట. బిల్డింగ్ అయితే ఎక్సలెంట్ అని చెప్పవచ్చు. ఇది బెడ్రూమ్లో అది ఒక బెడ్రూమ్, కింద చెప్పాను కదండి ఒక బెడ్రూమ్ అని, అది. ఇది డైనింగ్ ఏరియా, ఇదేమో టీవీ యూనిట్. టీవీ యూనిట్ కూడా చాలా బాగుందండి. రూమ్ కూడా చాలా బాగుందన్నమాట. చూసారు కదా బిల్డింగు. బిల్డింగ్ కూడా మంచి లొకేషన్లో ఉందండి. ఇది నార్త్ ఫేసింగ్ అండి. నూట పదిహేడు గజాలు. కానీ బిల్డింగ్ లుక్ చూస్తుంటే మనకి నూట పదిహేడు గజాల్లో కట్టారా అనేటట్టుగా అయితే లేదండి. చాలా బాగుందనమాట. అంటే లోతు తక్కువ, వెడల్పు ఎక్కువ కనుక చాలా జాగా అయితే మనకు కనిపిస్తుంది. సరే మీరు టీ హౌస్ మొత్తం చూడండి, మీకు ఓకే అనుకుంటే కనుక కాల్ చేయండి. ఇది పైన ఫ్రెండ్స్, ఇది పైన అయితే మనకి డబుల్ బెడ్రూము ఇచ్చారు. చూసారు కదా, డబుల్ బెడ్రూము, హాలు పైన అయితే మనకు ఉందండి. అంటే మొత్తం టోటల్గా చెప్పాలంటే మూడు బెడ్రూమ్లు అనమాట. కింద ఒక బెడ్రూము, పైన రెండు బెడ్రూమ్లు, మూడు బెడ్రూమ్లు మూడు వాష్ ఏరియాలు అయితే ప్రొవైడ్ చేస్తారండి.
చూసారా, లుక్ అయితే అదిరిపోయింది కదా. ఓవరాల్గా చెప్పాలంటే లుక్ ఎక్సలెంట్ అని చెప్పచ్చండి. బిల్డింగు కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. అన్నీ కూడా డీసెంట్ కలర్స్ అయితే ప్రొవైడ్ చేశారనమాట. పెద్ద హాల్ కూడా వచ్చింది మనకి. ఇది ఒక బెడ్రూమ్. ఈ బెడ్రూమ్ ఈ వాష్ ఏరియాలో అయితే గ్లాస్ అయితే మనకు ప్రొవైడ్ చేశారనమాట అండి. బాగుంది కదా. డోర్కి బదులు గ్లాస్ ప్రొవైడ్ చేస్తారు దీన్ని. చాలా బాగుంది ఫ్రెండ్స్ చెప్పాలంటే. అదిగోండి, మంచి లొకేషన్లో అయితే బిల్డింగ్ ఉంది ఫ్రెండ్స్. నూట పదిహేడు గజాలు, duplex, north facing, three B H K. మరి ఇంకెందుకు ఆలస్యం, ఒక్క ఫోన్ కాల్తో ఈ ఇంటిని మీ సొంతం చేసుకోండి ఫ్రెండ్స్. రీజనబుల్ ప్రైస్, రేట్ కూడా మీకు చెప్తాను. సీలింగ్ వర్క్ కూడా చాలా బాగుంది కదా. అసలు మైనస్ అండ్ ఇది చూసారా, బయట ఇది బాల్కనీ బాగుంది కదా. బాల్కనీ కూడా మనకి మేడ మీదకి మళ్ళీ సెకండ్ ఫ్లోర్కి వెళ్ళడానికి స్టెప్స్ అన్నమాట. North facing one one seven square yard అండి. తొంభై రెండు లక్షలండి, నెగోషియబుల్ అండి. ఎందుకంటే కట్టుబడి చాలా బాగుంది ఫ్రెండ్స్. కలర్ కాంబినేషనే కాదు, ఇంటీరియర్ వర్కే కాదు, టోటల్గా చెప్పాలంటే ఎక్సలెంట్ బిల్డింగ్ అని చెప్పవచ్చు అనమాట.
బిల్డింగ్ వీడియో చూస్తుంటే మీకే అర్థమవుతుంది కదా బిల్డింగ్ ఎలా ఉంది ఏంటి అనేది, క్వాలిటీ ఎంతవరకు మెయింటైన్ చేశారనేది. ఎక్కడా కూడా బిల్డింగ్ పరంగా చూస్తే మనకి చిన్న మైనస్ కూడా లేదండి. క్వాలిటీగా కట్టారు, చాలా బాగుంది. అంటే ఆల్మోస్ట్ అన్ని బిల్డింగ్లు అట్లానే ఉంటాయి, కానీ కొన్ని కొన్ని బిల్డింగ్లు కలర్ కాంబినేషన్కి కానీ ఆ దానికి కానీ దీనికి కానీ ఏదో ఒక చిన్న మైనస్ ఉంటూ ఉంటుంది, లేదా కబోర్డ్ వర్క్ లేకపోవడము. ఇది ఓవరాల్గా చెప్పాలంటే ఎక్సలెంట్ అనమాట. కలర్ కాంబినేషనే కాదు, ఇంటీరియర్ వర్కే కాదు, అన్నీ మొత్తం టోటల్గా చెప్పాలంటే చిన్న మైనస్ కూడా లేదు. రెడీ టు మూవ్ అనమాట. మీరు బిల్డింగ్ చూడడం, మంచి రోజు చూసుకోవడం, పాలు పొంగించుకోవడం అంతే ఫ్రెండ్స్. ఇది ఒక bedroom, puja room, dining, T V unit, three B H K అవుతుంది కదా ఫ్రెండ్స్. అప్పుడు నూట పదిహేడు గజాలు, నార్త్ ఫేసింగ్, తొంభై రెండు లక్షలు. ఓకేనా ఫ్రెండ్స్? బిల్డింగ్ బాగుంది కదా. Okay friends, thanks for the watching. Bye bye. Video కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను ఫ్రెండ్స్. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీలో ఎవరికైనా మీ బంధువులకు కానీ, మీ నైబర్స్ కానీ, మీ కొలీగ్స్ కానీ ఎవరికైనా హౌస్ కానీ, సైట్ కానీ, అపార్ట్మెంట్ కావాలి కావాలనుకుంటే కనుక మన వీడియోను షేర్ చేయండి ఫ్రెండ్స్. కార్ పార్కింగ్ కూడా ఉంది ఫ్రెండ్స్ మనకి. చెప్తున్నాను కదా, నూట పదిహేడు గజాల్లో బిల్డింగ్ కట్టారా అనేటట్టుగా అయితే నాకు అనిపించింది. అదే మీకు నేను చెప్తున్నాను. ఓకేనా? మళ్ళీ మీకు హౌస్ మొత్తం చూపిస్తున్నాను, ఒకసారి చెక్అవుట్ చేసుకోండి.